Back to news. కొమరం భీం జిల్లాలో ఏనుగు సంచారం కలకలం రేపుతుంది. మహారాష్ట్రలోని గడ్చిరోలి నుంచి వచ్చిన ఏనుగు ఇద్దరిని చంపేసింది. దీంతో ఆ ఏనుగు కదలికల్ని అంచనా వేసే పనిలో పడ్డారు అటవీశాఖ అధికారులు. తగిన ఆహారం అందించడం ద్వారా దాడుల్ని నివారించేందుకు ప్రయత్నిస్తున్నారు.
కొమురం భీం జిల్లాను ఇటీవల వరకు పెద్ద పులి భయపెట్టింది. ఇప్పుడు మదగజం గజగజలాడిస్తోంది. ఇప్పటికే ఇద్దరు రైతులను తొక్కి చంపింది ఏనుగు. దీంతో ఎప్పుడు ఎటు నుంచి వచ్చి ఏనుగు దాడి చేస్తుందో అనే భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. పొలాల్లో పనులకు వెళ్లడానికి కూడా వెనకాడుతున్నారు రైతులు. 4 ఏళ్ల క్రితం మంద నుంచి విడిపోయిన మగ ఏనుగు అప్పటి నుంచి ఒంటరిగానే తిరుగుతోంది. ఇప్పటి వరకు ఒడిశా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్రల్లో తిరిగింది. తాజాగా మహారాష్ట్రలోని గడ్చిరోలి జిల్లాలో ప్రాణహిత నదిని దాటి తెలంగాణలోని కొమురం భీం జిల్లాలోకి ప్రవేశించింది. 24 గంటల్లోనే ఇద్దరు రైతులను తొక్కి చంపింది. పెంచికల్పేట, చింతలమానేపల్లి, బెజ్జూరు మండలాల్లో ఏనుగు సంచరిస్తున్నట్లు గుర్తించారు అటవీశాఖ అధికారులు. దాని కదలికల్ని అంచనా వేసేందుకు 80 మందితో 3 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. మరోవైపు జనం ప్రాణాలు కాపాడేందుకు చర్యలు చేపట్టారు పోలీసులు. ఏనుగు సంచరిస్తోందని భావిస్తున్న 3 మండలాల్లో 144 సెక్షన్ విధించారు. గ్రామాల సరిహద్దుల్లో పహారా కాస్తున్నారు. అటవీ ప్రాంతంలోకి ఎవరినీ వెళ్లనివ్వడం లేదు. ఏనుగు ఉదయం, సాయంత్రం వేళల్లో ఎక్కువగా తిరుగుతూ మధ్యాహ్నం వేళలో సేద తీరుతుంది. ఆహారం దొరకని సందర్భాల్లోనే అది దాడులు చేసే అవకాశం ఉంది. అందువల్ల ఏనుగు ఇష్టంగా తినే ఆహారమైన అరటిపళ్లు, పుచ్చకాయలు, చెరకు గడలను సిద్ధంగా ఉంచారు అధికారులు. డ్రోన్ కెమెరాలతో వెతుకుతున్నా ఇంతవరకు ఏనుగు జాడను కనుక్కోలేకపోయారు అధికారులు. కానీ పెంచికలపేట మండలం కొండపల్లికి సమీపంలో బస్సుకు అడ్డంగా వచ్చింది. దీంతో అది ఎక్కడ దాడి చేస్తుందోనని బస్సులో ప్రయాణిస్తున్న వాళ్లంతా ఒక్కసారిగా భయపడిపోయారు. వెంటనే అధికారులకు సమాచారం ఇచ్చారు. స్పాట్కు చేరుకున్న అటవీశాఖ అధికారులు అది ఎటు వెళ్లి ఉంటుందనే విషయాన్ని తెలుసుకునే పనిలో పడ్డారు. మొత్తానికి ఏనుగు సంచారంతో కుమురం భీం జిల్లాలోని 3 మండలాల్లో జనానికి కంటి మీద కునుకు లేకుండా పోయింది.